విరాట్ కోహ్లీ, అనుష్క శర్మ దంపతులు మరొకసారి తల్లిదండ్రులయ్యారు. ఫిబ్రవరి 15వ తేదీన అనుష్క శర్మ పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. ఈ విషయాన్ని వాళ్లే సోషల్ మీడియా వేదికగా చెప్పడం జరిగింది. అయితే తన కుమారుడి పేరు అకాయ్ అని పెట్టినట్లు తెలిపారు. ఇంతకీ వీళ్ళిద్దరు ఏం రాశారంటే, ఫిబ్రవరి 15వ తేదీన మా కుమారుడు అకాయ్ను ఈ లోకంలోకి స్వాగతించాం. మా జీవితంలోనే మధురమైన ఈ సమయంలో మీ ఆశీర్వాదాలు, శుభాకాంక్షలు కావాలని కోరుకుంటున్నాం. మా వ్యక్తిగత గోప్యతను గౌరవించండి అంటూ జూనియర్ కోహ్లీ గురించి విరాట్ కోహ్లీ ఇన్స్టాగ్రామ్లో రాసుకొచ్చాడు. అయితే ఇక ఇప్పుడు ఇక్కడ గనక గమనించాల్సిన విషయం ఏంటి అంటే, ఓ పెద్ద శుభవార్త. బాబు పుట్టి పుట్టగానే నెట్టింట్లో ఈ పోస్ట్ రికార్డ్ సృష్టించింది. హ్యాష్ ట్యాగ్ అకాయ్ అంటూ వీళ్ళు ఒక పోస్ట్ పెట్టారు కదా, ఇన్స్టాగ్రామ్లో ఈ పోస్ట్ గంటల్లోనే 5 మిలియన్ల లైక్లను అందుకుంది. ఆసియాలోనే అత్యంత వేగంగా ఎక్కువగా లైక్లను అందుకున్న పోస్ట్గా రీసెంట్గా రికార్డును సృష్టించింది. ఇప్పటి వరకు ఆ రికార్డ్ ఎవరి పేరు మీద లేదు. దీంతో జూనియర్ కోహ్లీ కూడా రికార్డులు మొదలు పెట్టేశాడు అంటూ ఫ్యాన్స్ సంబరపడిపోతున్నారు. ప్రస్తుతం అకాయ్ పోస్ట్ను సుమారు 8 మిలియన్ల లైక్లు వచ్చాయి. ఇక మరొక వైపు అక్కాయ్ పేరు గురించి నెట్టింట్లో కూడా చాలా ఎక్కువగా సెర్చ్ చేసేస్తున్నారనమాట. అయితే ఇది ప్రకాశవంతమైన చంద్రుడు అని కూడా అర్థం వచ్చేటట్టు కోహ్లీ అలాగే అనుష్క శర్మను ప్లాన్ చేశారు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.